Hello all, welcome back to my channel Yam Home Tips. Summer అయితే వచ్చేసింది కదండి. బాబోయ్, ఎండలు అయితే మండిపోతూ ఉన్నాయి. ఇంత మండే ఎండలో మనకి ఏదైనా చల్లగా తాగాలి అనిపిస్తుంటుంది కదా. అలా మీకు చల్లగా తాగాలి అనిపించినప్పుడు ఇప్పుడు నేను చూపించబోయే డ్రింక్ అయితే చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా ఒక అర లీటర్ పాలను తీసుకొని బాగా కాచుకోవాలి. ఇలా కాచి పెట్టుకున్న పాలల్లో two to three tablespoons sugar ని యాడ్ చేసుకొని షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత అయితే ఫ్రిడ్జ్ లో వన్ అవర్ పాటు పెట్టుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూడండి, మర్చిపోకుండా లైక్ కొట్టండి. మరి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. తర్వాత ఒక బాండలు పెట్టుకొని అందులో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా టూ కప్స్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ కప్ సేమియాని యాడ్ చేసుకొని బాగా మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఈ వీడియోలో నేను టోటల్ గా three types of rose milks అయితే చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, సో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. సేమియా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం కొంచెం కూల్ వాటర్ నైనా ఐస్ క్యూబ్స్ నైనా యాడ్ చేసుకున్నట్లయితే సేమియా బాగా మెత్తపడకుండా అయితే కరెక్ట్ గా అయితే ఉంటుంది. తర్వాత వాటర్ని మొత్తం డ్రైన్ చేసేసుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మెయిన్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఈ రోజ్ మిల్క్ కి ఎంతో టేస్ట్ ఇచ్చే ప్రాసెస్ అయితే ఇప్పుడే చేసుకోబోతున్నామండి. ముందుగా ఒక బాండలి పెట్టుకొని అందులో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కప్పు ప్రకారం అయితే నేను కొలుచుకొని అయితే వేసుకుంటున్నాను. మీరు ఏ కప్పు ప్రకారం అయినా కొలుచుకొని వేసుకోవచ్చు. ఇలా నేను వన్ కప్ షుగర్ అయితే ఇక్కడ యాడ్ చేసుకొని బాగా మెల్ట్ చేసుకుంటున్నాను. షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయ్యి మంచి గోల్డెన్ కలర్ క్యారమిల్ లాగా అయితే రావాలండి. వీడియోలో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది కదా. ఈ టైప్గా వస్తే సరిపోతుంది. ఇందులో ముందుగా కాచి పెట్టుకున్న వేడి నీళ్ళని అయితే వన్ కప్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన కన్సిస్టెన్సీ వస్తే కరెక్ట్గా మెల్ట్ అయిపోయినట్టండి. తర్వాత ఒక అర లీటర్ పాలని తీసుకొని మనం ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్తో అయితే షుగర్ని యాడ్ చేసుకున్నామో సేమ్ అదే కప్పుతో వన్ కప్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ అనేది తొందరగా వేసుకొని కలిపేసుకోవాలండి. పాలు ఉడికిపోయిన తర్వాత వేసుకున్నట్లయితే ఉండలు కట్టేస్తాయి. సో తొందరగా అయితే మెల్ట్ చేసేసుకోవాలి. ఈ పాలు అన్ని మనం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కోవా టెక్స్చర్ వచ్చే వరకు అయితే మనం కలుపుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పైనే పడుతుంది. సో దగ్గరే ఉండి బాగా కలుపుకుంటూ ఉండాలి.
ఈ rose milk అనేది rajahmundryలో అయితే చాలా ఫేమస్ అండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా rajahmundryలో ఉంటే ఒక్కసారి ఈ rose milk గురించి అయితే అడగండి, వాళ్ళకి డెఫినెట్గా అయితే తెలుస్తుంది. మీరు rajahmundry కూడా వెళ్లకుండా rajahmundry ఫేమస్ rose milk నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. మన rose milk main ingredient అనేది రెడీ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. తర్వాత మన rose milk కావాల్సింది మెయిన్ ఏందండి, రోజ్ సిరప్ కదా. సో ఆ రోజ్ సిరప్ అయితే మనమైతే తీసుకోవాలి. ఈ రోజ్ సిరప్ వచ్చేసి ఏ ప్రొవిజన్ షాప్లో అయినా ఈజీగా అయితే దొరుకుతుంది. సో అదైతే మనం తీసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. తర్వాత మనం ఏ ఏ గ్లాస్ని అయితే తీసుకుంటున్నామో అవన్నీ తీసుకోవాలి. ఇక్కడ నేను three types of rose milks అయితే చేసి చూపిస్తున్నాను. సో అందుకని త్రీ గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను. ముందుగా ఇందులో క్రష్ చేసిన ఐస్ క్యూబ్స్ అయితే నేను అన్నిట్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక్కటైతే నేను సేమియా rose milk అయితే చేసి చూపించబోతున్నాను కాబట్టి ఒక గ్లాస్లో మాత్రం సేమియానైతే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక దాంట్లో వన్ టేబుల్ స్పూన్ కోవాని అండ్ ఇంకొక దాంట్లో three to four tablespoons కోవాని అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ రోజ్ సిరప్ని అన్నిటిలో ఒక్కొక్క టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ కావాలన్నా కూడా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మన సేమియా rose milk ఇంకా టేస్ట్ కావాలన్నా కూడా ఒక టేబుల్ స్పూన్ కోవాని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ముందుగా కాచి చల్లార పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ పాలని మనం ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఫైనల్గా మన ఇంట్లో ఉండే ఏ డ్రై ఫ్రూట్స్నైనా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కూల్ కూల్ rose milk అనేది తాగేయడమే. అసలు వీడియో తీసి చెప్తుంటేనే నాకైతే ఎప్పుడెప్పుడు తాగేద్దామా అన్నైతే ఫీలింగ్ అయితే వచ్చింది. మీరు కూడా ఇలాంటి ఎంతో టేస్టీ rose milk అయితే ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కూల్ కూల్గా ఈ సమ్మర్కి అయితే చాలా మంచి రిలీఫ్గా అయితే ఉంటుంది. ఈ వీడియోలో నేను చెప్పిన three types of rose milk recipes అయితే నచ్చాయని అనుకుంటున్నాను. సో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఏ rose milk మీకు బాగా నచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ కూడా కొట్టేయండి. మరి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను. అంతవరకు thank you for watching the video. Bye.